వాళ్ళు నొప్పులు పుట్టి చస్తున్నాను. రే, ఎందుకురా నవ్వుతున్నావు? మా మామ నన్ను నడిచడమంటే నువ్వెందుకురా నవ్వుతున్నావు? నీ పేరేంట్రా?
ఎందుకు సార్ కొడతారు?
ఒరే, నీ పేరు భీమన్నా? ఆ చొక్కా తీరా, చొక్కా తీ. హ్యాంగర్ కి చొక్కా తెలిసి నా బాడీ ఏంట్రా? చీకేసి తాటికారాకి తలకాయ ఏంట్రా? ఇవి చేతుల అట్టగడలరా? అరే, ఇనప తుమ్మల మీద నిలబడ్డావేంట్రా?
నా బాడీ అంతా
ఇది బాడీయా? మరి దీన్ని ఏమనాలరా? చంపుతాను.
ఎందుకు సార్ కొడతారు?
నేను కాబట్టి కొట్టూరుకున్నాను. అదే మా మామ అయితే దేశభక్తి పేరు చెప్పి నిన్ను కాల్చి పడేసేవాడు. ఒరే, చైనా వాడు గాని పాకిస్తాన్ వాడు గాని నిన్ను చూస్తే ఇండియా ఏంటి ఇలా ఎండిపోయిందని యుద్ధం ప్రకటిస్తే నేనేమైపోతానా? నా దేశం ఏమైపోతురా? దేశం ఏమైపోతురా? దేశం ఏమైపోతురా? చంపుతా నిన్ను. నీ పేరేంట్రా?
అమితాబ్ బచ్చన్.
ఆ అమితాబ్ బచ్చనా?
అమితాబ్ బచ్చన్.
అరే, ఎందుకురా నాతో ఇలా ఆడుకుంటున్నారు? ఆ అయిపోయి అయ్యో, ఏంటి భూమి దద్దరిల్లుతుందేంట్రా? ఓహో, ఏమి నడకరా, ఆగకా. ఆహా, ఏమి షేపులు రా ఇద్దరే. నెంబర్ టన్ను, ఈడు వన్ను, నువ్వు జీరో. నాన్న, మీ నాన్న పేరేంటమ్మా? మేరు పర్వతమా?
ఆహా,
మీ అమ్మ పేరేంటమ్మా? ఐరావతమా?
Sorry, wrong number.
Wrong నెంబరా? నువ్వు ఇండియాకే రాంగ్ నెంబర్ రా. ఒరేయ్, ఈ తలకాయ ఏంట్రా గుమ్మడికాయలాగా? ఇవి చేతుల ఆనపకాయలరా? ఈ కాళ్ళేంట్రా ధ్వజస్తంభాలాగా? ఇది బానరా? ఒరేయ్, నువ్వు రోజుకి ఎన్ని టన్నులు తింటావురా?
ఏంటి సార్ రెండేళ్ళుగా డైటింగ్ చేస్తుంటే?
ఆ అయ్యి బాబోయ్, రెండేళ్ల నుంచి డైటింగ్ చేస్తుంటేనే ఇంతున్నావంటే రెండేళ్ల క్రితం డైటింగ్ మానేస్తుంటే ఇంకెంతుండేవాడివిరా? ఒరేయ్, ఎవరైనా ఫారినర్స్ మన దేశానికి వచ్చి అప్పు ఇవ్వాలనుకుంటే నీలాంటి వాళ్ళని చూసి ఇండియన్స్ అంతా దుఃఖంలా బలిసి రోడ్డు మీద గున్న ఏనుగులా తిరుగుతున్నారనుకుంటే మన దేశానికి అప్పు ఎవడిస్తాడురా? మన దేశం ఏమైపోద్దిరా? మా మామ లాంటి దేశభక్తులు ఏమైపోతారా? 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 నువ్వెందుకు నవ్వుతు నవ్వుతున్నావు ఎందుకురా నువ్వు? రేయ్, ఇప్పుడే చెప్తాను, రేపు నేను ఇక్కడికి వచ్చేసరికి ఒరే పీనుగా నువ్వు వాళ్ళ తయారవ్వాలి, ఒరే ఏనుగా నువ్వు వీళ్ళ తయారవ్వాలి, మీ ఇద్దరు వీళ్ళ తయారవ్వాలి, మీ ముగ్గురు నాలా తయారవ్వాలి. అర్థమైందా? చంపేస్తాను. నా పెళ్లికి పీసు మిఠాయి గతిలేదు కానీ వీడి శోభనానికి పాలకోవా తేవాలంట. పాలకోవా తెస్తారా? తెస్తావా?
రండి సార్, అన్ని ఫ్రెష్.
ఫ్రెషా? అయితే నీ దగ్గర ఉంచుకోరా. మనకు అలా కాదు, కుళ్ళి కంపు కొట్టేయి, వాసన చూస్తే బుಳುక్కుమని వాంతి చేసుకునేయి, నోట్లో వేసుకుంటే లంగ్స్ ఎవరు ఏకమైపోయాయి కావాలరా.
మీకు విషయం చెప్పనా?
ఏంట్రా?
ఈ లడ్డు లవకుశనాడిది, ఇది గుండమ్మ కథనాడి జిలేబీ. ఆ
అయితే ఇంకే పావు కిలోలు అర కిలో ఎందుకురా? కిలోలు కిలోలు ప్యాక్ చేయి. చేసేయి.
అరే డబ్బులు దాట మర్చిపోయాను, నా పేరు మీద అప్పు రాసుకో.
అప్ప ఎవడ్రాది? దురదలు పుట్టించే మాట ఉంది.
ఏమయ్య శెట్టి, ఈ షాప్ మందేనా?
మందేంటి మంది, నాది.
చాలా బాగుందయ్యా. ఆ ఏ లేదు, మా బాలు శోభనానికి స్వీట్లు తీసుకెళ్దామని వచ్చాను, డబ్బులు మర్చిపోయి వచ్చాను అనమాట. నువ్వు ఎలాగో మా హరిశ్చంద్ర ప్రసాద్ బాబాయ్ డబ్బులు ఇవ్వాలి కదా, అందులో కట్ చేసుకో.
ఏంటి మీ బాబాయ్కి ఇవ్వాల్సిన డబ్బా?
అప్పుడే మర్చిపోయావా?
అరే ఎవరు?
దరిద్రుడా, దుష్టుడా, దుర్మార్గుడా, నీచుడా, పాపి. రెండు మూడు నాలుగు కిక్కి కిక్కి అని లక్ష లక్షలు అప్పు గుంజేశారు కదరా.
నోర్మోయ్. కాకా హోటల్లో కాఫీ తాగడానికి కూడా బాకీ పెట్టే మీ బాబాయ్కి మేమే కర్మ కొద్దీ పాతిక లక్షలు అప్పిచ్చి కనీసం రేపు మీ మామగారు ఇచ్చే కట్నంతోనైనా కవర్ అవుతుందని కళ్ళు కాకరకాయలు చేసుకుని చూస్తున్నాం.
అమ్మ బాబాయ్. మామయ్య, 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 ఏంటది? మామయ్య, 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 ఈ సెటప్ ఏంటి, ఈ గెటప్ ఏంటి?
నా కుడి భుజం కూలిపోనాది, నా తోటి గుండా రాలిపోనాడు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో పదేళ్ల పాటు ఒకే కంచం, ఒకే మంచం, అయ్యే ఓసలు, అదే సెల్లు. ఆడు వెళ్ళిపోనాడు, ఆడు వెళ్ళిపోనాడు.
ఈ రాజమండ్రి సెంట్రల్ జైలు ఏంటో, ఈ సెటప్ ఏంటి మామయ్య? బాలు న్యూస్ చెప్పి నేను నీకు షాక్ ఇద్దాం అనుకుంటే నువ్వు నాకు షాక్ ఇచ్చావేంటి మామయ్య?
మరీ కొండకి దారం వేసినట్టు మాట్లాడుకో, కావాలంటే కాస్త కళ్ళేసుకో, శవాన్ని మోయరు.
మామయ్య ఆగు.
సార్,
ఏమిట్రా ఇది?
నా జీవితం నాశనం అయిపోయింది సార్. ఈ దరిద్రం నాకు చుట్టుకుంది సార్.
అల్లుడు గారు, ఏమిటా ప్రలాపన? మా రాకుమారి మీకు పట్టమహిషి కావడం మీకు ఒక వరం,
నాకు చవరం. రాయ్ చక్రకేళి వీళ్ళు కూడా ఇక్కడే సెటిల్ అయ్యారంటే నేను నీకు జీతం ఇవ్వటం కాదు, నువ్వే నాకు ఎదురు జీతం ఇవ్వాలి.
సార్,
ఓరి సామంతరాజా, ఏమి నీ ఖండకావరము?
నీ దసరా వేషాలు నా ముందే ఇవ్వక. చక్రకేళి రేపటి నుంచి నీ పెళ్ళానికి వంట పని, వీడికి ఇంటి పని అప్పచెప్పు.
సార్, అలాగే సార్.
మా కిరీటం పాటి చేయరు, మీకింత ధిక్కారమా?
టోటల్ గా నీ డ్రెస్ నా బూట్ ఖరీదు చేయదు.
సార్,
మీ మామగారిని ముందు తెలుగులో మాట్లాడటం నేర్చుకోమను, లేకపోతే కుక్కలతో కనిపిస్తా.
అలాగే
అల్లుడు గారు, విన్నారుగా అసందర్భ ప్రలాపన?
ఏంటి మరదే ఆ భాష మనం అని చెప్పింది, లేకుండా ఫుడ్ కట్ అయిపోతాయి.
ఎవరక్కడ?
నేనే.
వెంటనే మాకు విశ్రాంతి మందిరాన్ని సిద్ధం చేయండి.
రెడీగానున్నది, వెళ్ళి చూడండి మహారాజా.
జనక
ఏమి?
వెళ్ళండి, పదండి పదండి పదండి, వెళ్ళండి తమరు కూడా.
సలహాయురా బాబు అంటే గోళ్ల దూకు గడ్డల గోకు అని ఇలా కాళ్ళు చేతులు ఇరగొట్టిస్తావా?
ఊరుకో బాలు, ఇచ్చిన ప్లాను పవర్ఫుల్ they, కానీ సొంత మామే నిన్ను ఇలా చితకతంతాడు అనుకోలేదు. శాడిజం అండి, శాడిజం.
ఈ సమస్యకు ఒక్కటే పరిష్కారం.
అదేంటో చెప్పు.
ఉప్పు మీద పన్నేస్తే గాంధీ గారు ఏం చేశారు?
ఉప్పు తినడం మానేశారు. అంటే నువ్వు అనేది మన వాడిని సంసార సుఖం మానేయమంటావా?
అబ్బా మామ, ఉప్పు సత్యాగ్రహం చేశాడు.
కరెక్ట్. ఆంధ్ర కోసం పొట్టి శ్రీరాములు ఏం చేశారు?
ఆమరణ నిరాహార దీక్ష చేశాడు.
కరెక్ట్.
నువ్వు చెప్పేదేంటి? మన వాడిని పస్తులతోనే పొమ్మంటావా?
కట్టుకున్న పెళ్ళాం కోసం కన్ను మూసినా పర్వాలేదు. ఈ రోజు నుంచి మన బాలు ఆ మిలిటరీ మామ ఇంటి ముందు నో ఫుడ్ నో బెడ్ అనే దీక్ష చేస్తాడు. దాంతో ఆ కసాయి మిలిటరీ కరిగిపోతాడు.
శాబాష్,
వెరీ గుడ్. ఏం చెప్పావే? అయినా నీకిన్ని తెలివితేటలు ఎప్పుడు వచ్చాయే?
నేను మీ భార్యనండి. మీ అడుగుజాడలు నడుద్దామని నేను కరెంట్ షాక్ ఇచ్చుకున్నాను.
శభాష్ బాలు, ఇంకా ఆలస్యం దేనికి? No food no bed. Balu వారిని మామా బాలు బాలు
Amar రహే. జిందాబాద్.
జిందాబాద్.
శోభనం జరుగాక. కంగ్రాట్స్. డియర్ కామ్రేడ్స్, ఈ రోజంతో శుభదినం, ప్రేమకి పర్వదినం. చూడండి ఈ విచిత్రం. ఆడపిల్లల తండ్రులారా, ప్రేమికుల పెద్దలారా, మీ ఐస్ తెరవండి.
అల్లుడనే కనికరం కూడా లేకుండా పాత సామాన్ల బుట్టల చెత్త కుప్పలా కొట్టి పారేసిన మామకి బుద్ధి చెప్పాలి. దెబ్బకి దెబ్బ తీయాలి.
అవును
మామా.
అల్లా భలా కరేగా.
జయ్యే జయ్యే. అమ్మయ్యా, భూతమో ప్రేతమో పడితే ఈ దెబ్బతో వదిలిపోతుంది.
ఆ వీడే పెద్ద సైతాను, వీడికి భూతం పట్టడం కూడా.
ఆ మరే
కాదు. మెలిగే తిట్టరా బాబు. కర్మరా బాబు కర్మ. డబ్బు గురిగించుకోవటమే కాకుండా ఆఖరికి నోటి నిండా తిట్టుకునే స్వతంత్రం కూడా లేకపోయింది. వెధవ బతుకు, వెధవ బతుకు.
నాకు ఆకలి వేస్తుంది.
Is a Complan boy.
తక్షణ శక్తికి గ్లూకాన్ డి. నువ్వు హార్లిక్స్ తాగవు, తింటావు.
This is a five star idli, sambar extra.
ఆ, నన్ను ఎత్తుకు తినిపించవా?
ఒరే పర్వతం, సంటాన్ని సంకరేసుకో.
అమ్మో.
ఏ, ఎత్తుకా.
ఎక్కునైనా.
ఆ.
దాయ్ దాయ్ దాయమ్మా, తినమ్మా తినమ్మా ఇడ్లీ తినమ్మా.
నేను పాట పాడితేనే తింటా.
చందమామ రావే జాబిల్లి తినవే.
తినమ్మా.
ఫూ, రైల్వే స్టేషన్ లో అడుక్కు తినే వాళ్ళగా ఏంటా పాట? బాగా పాడితేనే తింటా.
ఆ?
ఓకే
ఓకే. ముక్కాబిలా ముక్కాబిలా.
పావలా.
పావులా.
ఆహా
ఆహ పావలా.
ఆహా.
ఓహో
ఆహ పావలా.
ఓహో.
తినమ్మా.
ఓహో పావలా.
ఆ.
నాకు అది కావాలి, అది కావాలి,
ఏది?
అదేదో ఇచ్చేయండి రా.
ఏం కావాలి నాన్న?
అది కావాలి నాన్నా.
ఏది?
ఏది?
మా నాయనే పెద్ద పెద్ద హీరోలకే దిక్కులేక చేస్తుంటే నీకు మాధురి దీక్షిత్ కావాలా?
నాకు అవన్నీ తెలీదు, నాకు ఆ పిల్ల కావాలి, ఆ పిల్ల కావాలి.
మ్మ్.
ఇదెక్కడ నష్టబేరం రా బాబు.